అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు 1వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు 10వ తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు 14వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా 19వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం 100లో 40% వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి చూసినట్టయితే లగ్నాధిపతి చంద్రుడయ్యాడు. మరి లగ్నాధిపతి చంద్రుడైతే ఈయనేంటి, ప్రతి మాసము కూడా ద్వాదశ రాశులన్నీ కూడా సంచరిస్తూ ఉంటాడు. 2.5 రోజుకి 2 రోజులకు ఒకసారి అట్లా సంచరిస్తూ ఉంటాడు. ఆయన పెద్దగా కష్టపెట్టే గ్రహం అయితే కాదు. చంద్రుడు అన్ని రాసుల వారికి దాదాపుగా మిత్రుడే, పెద్దగా ఇబ్బంది పెట్టేవాడైతే కాదు. అట్లానే ఈయనకి లగ్నాధిపతి అయ్యాడు. ఎవరికి? కర్కాటక రాశి వారికి లగ్నాధిపతి అయితే అయ్యాడు. వీరికి ముఖ్యంగా ఈ మాసంలో యోగిస్తున్న గ్రహం లేదు, ఈ సంవత్సరాంతం కూడా వీరికి యోగిస్తున్న గ్రహం ఏమిటంటే తృతీయంలో కేతు చక్కగా యోగిస్తున్నాడు, చక్కటి ధనాన్ని ఇస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే లాభంలోకి గురువు వచ్చాడు. రేపు 1వ తారీఖు నుంచి, మే 1 నుంచి లాభంలోకి గురువు వచ్చి ఇంకా ధనాన్ని ఇస్తున్నాడు. వ్యాపారస్తులకి ఇంకా చక్కటి వ్యాపారాన్ని ఇస్తున్నాడు. అట్లానే ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావడం కానీ లేదు జీతం పెరగడం కానీ జరిగే ఆస్కారం అయితే ఈ సంవత్సరాంతం కూడా ఉందన్నమాట. అట్లానే వీరికి రాజ్యంలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు ఈ 3 గ్రహాలు రాజ్యస్థానంలో ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి భాగ్యంలో రాహు ఉన్నాడు. అట్లానే భాగ్యంలో రాహు తగిలిసి కుజుడు కూడా ఉన్నాడు. ఎప్పుడైతే రాజ్యంలోకి సూర్యుడు వస్తాడో విద్యావంతుడికి చాలా బాగుంది.
విద్యావంతులకి చక్కగా చదువుకునే వారికి ధైర్యం పెరుగుతుంది. నేను ఖచ్చితంగా రాయగలను, నేను ఖచ్చితంగా ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వగలను అని చక్కటి ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుతాడు. అది కాకుండా ఏమయ్యాడు ఈయనకి? ద్వితీయాధిపతి అయ్యాడు సూర్యుడు. ద్వితీయాధిపతి ఉచ్చ పొంది ఉన్నాడు రాజ్యంలో, చక్కగా స్థిరాస్తులు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. తర్వాత అదే రాజ్యంలో శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు ఏమయ్యాడు వీరికి? లాభాధిపతి, అట్లానే కుటుంబాధిపతి అయ్యాడు. ఈయన సూర్యుడితో అస్తంగతుడు అయిపోయినా సరే శుక్రుడిచ్చే లాభం ఉంటుంది కదా, ఎంతో కొంత ధనలాభాన్ని, దంపతులకి బాగుంటుంది, చక్కగా ఉపాధ్యాయుడికి చాలా బాగుంది. అట్లానే వీరికి బుధుడు కూడా రాజ్యస్థానంలో ఉన్నాడు. బుధుడు వీరికి వ్యయాధిపతి, తృతీయాధిపతి అయ్యాడు. అయితే వీరికి లాభంలో బుధుడు కూడా చక్కగా వ్యాపారస్తులకి బాగుందనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి రాహు వీరికి రాజ్యంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాజ్యస్థానం అంటే ఏమిటి? పితృస్థానం అని కూడా అర్థం. ఆ రాజ్యంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో తండ్రితో విభేదాలు, అనవసరంగా తండ్రితో గొడవలు పడడం, ఆస్తి విషయంలో కానీ ఇంకో ఏ పరంగా అయినా సరే తండ్రితో విభేదాలు పెట్టుకోవడం అంత సమంజసం కాదు, అంత మంచిది కాదు. తండ్రితో ఆస్తిపరంగా విభేదాలుంటే కొంచెం జాగ్రత్త వహించండి. అట్లానే కుజుడు కూడా వారితోనే కలిసిపోయాడు. కుజుడు కూడా రాహుతో ఈ భాగ్యస్థానంలో కలిసిపోయాడు. చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి మీకు దారి తీసే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. చెడు మిత్రులు ఎవరైనా ఉంటే వారు చెడ్డవారా మంచివారా అనేది మనకి ఇట్టే తెలిసిపోతుంది కాబట్టి ఈ కాలంలో ఆ చెడ్డవాడు అనిపించిన వాడిని దూరం పెట్టేయడం చాలా మంచిది. అట్లానే శని వీరికి అష్టమంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని అష్టమంలో ఉంటాడో ఆయన ఎవరు? అష్టమం అంటే ఏంటి? మృత్యువు, మృత్యుస్థానము. శని ఎవరు? మృత్యుకారకుడు. ఎప్పుడైతే మృత్యుస్థానంలో మృత్యుకారకుడు ఉంటాడో అనారోగ్య సమస్యలను ఇస్తాడు, దీర్ఘకాలిక అనారోగ్యాన్ని ఇస్తాడు, అట్లానే ప్రాణాన్ని తీసేసుకుంటాడు. ఇవన్నీ మనం మీ జాతకాన్ని బట్టి ఇంకా పరిశీలించి ఏం జరుగుతుందనే చెప్పచ్చు, ఏ జాగ్రత్త తీసుకోవచ్చనే చెప్పచ్చు. అయితే శని వీరికి అంత అనుకూలంగా లేడు కాబట్టి కొంచెం వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అట్లానే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్ళేవారు కానీ ఈ అగ్ని ప్రమాదాలకి వీటికి కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఆడవారు ముందుగా ఎప్పుడైతే మనం పండగలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు ఆడవారు పట్టు చీరలు కట్టుకుంటారు. అట్లాంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండమ్మా ఈ కర్కాటక రాశి స్త్రీలందరూ కూడా. అట్లానే చూసినట్టయితే వీరికి దాదాపుగా అన్ని గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ గ్రహం యోగించట్లేదు అనడానికి లేదు. అయితే రాహు ఒకడైతే బాగోలేదు, శని ఒకడైతే బాగోలేదు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఈ కర్కాటక రాశి వారు ఈ మే నెలలో చేసుకోవాల్సిన చక్కటి పరిహారాలు ఏమిటో చెప్తాను. 7 రోజులు అంటే ఈ ఈ మాసంలో అంటే ఈ మే నెలలో ఖచ్చితంగా ఒక 7 రోజులు పెట్టుకొని శనికి చక్కగా తైలాభిషేకం చేసుకోండి, రాహుకి తైలాభిషేకం చేసుకోండి, చాలా మంచిది. అట్లానే మొత్తం శివ కుటుంబం మొత్తాన్ని ఆరాధన చేయండి. గణపతికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఈశ్వరుడికి, అట్లానే అమ్మవారికి, వీరికి శివ కుటుంబం మొత్తానికి చక్కగా ఆరాధన చేసుకుంటాం వల్ల చాలా బాగుంటుందన్నమాట. ఏదో ఒక ఈ మాసంలో ఏదో ఒక 7 రోజులు మీరు చక్కగా శనికి అట్లానే రాహుకి కూడా ఆరాధన చేయండి. 7 రోజులు శివాలయానికి వెళ్ళండి, చక్కగా అంతా బాగుంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఎవరైనా మీ కుటుంబ సభ్యులు కానీ మిత్రులు కానీ ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా ఈ మే మాసంలో ఈ మాసం అంతా ఏ విధంగా ఉందో ఖచ్చితంగా కింద నాకు కామెంట్లో పెట్టి చెప్పే ప్రయత్నం కూడా చేయండి అయ్యా. ఇక సెలవు.